Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో డ్రెస్కి మ్యాచింగ్గా ఉండే హెయిర్ బ్యాండ్ని అలాగే స్కంచీస్ని ఏ విధంగా కుట్టుకోవాలైతే ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా అర్థమవుతుంది. మనం డ్రెస్సెస్ కట్ చేసిన తర్వాత ఈ క్లాత్ అయితే మిగులుతుంది కదా, అలాంటి వాటితో మనం మ్యాచింగ్గా అయితే ఇలా హెయిర్ బ్యాండ్స్ని కుట్టుకోవచ్చు. నేనైతే ఒక పీస్ తీసుకున్నాను. ముందుగా స్క్రంచీస్ స్టిచ్ చేయడానికి లెంగ్త్ 22 ఇంచెస్ తీసుకున్నాను, విడ్త్ 6 ఇంచులు ఉండేలాగా తీసుకున్నాను. ఇలా తీసుకుని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత దీన్ని మళ్ళీ ఇంకొకసారి ఇలా ఓపెన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇటువైపుగా ఫోల్డ్ చేసుకోండి. మీరు వీడియోని క్లియర్గా చూడండి ఫ్రెండ్స్, వీడియోని చూస్తే ఈజీగా అర్థమవుతుంది. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోండి. మీకు ఎక్కడైనా క్లాత్ కదిలినట్టుగా అనిపిస్తే పిన్స్తో సెట్ చేసుకోండి. ఇక్కడ క్లాత్ అనేది బాగా జారుడుగా ఉందని నేను పేపర్ పైన చూపిస్తున్నాను. పేపర్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి, ఇలా వేసుకోండి. క్లాత్ ఎంతైతే తీసుకున్నానో పేపర్ని కూడా అంతే తీసుకున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు ఇటు ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ వైపున 2 ఇంచులతో ఒక మార్కింగ్ చేసుకోండి. ఇటువైపు ఓపెన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ 4 ఇంచులతో ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకుని ఈ 2 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇటువైపుగా మళ్ళీ ఇంకొకసారి ఫోల్డింగ్ వైపుగా 2 ఇంచులతో ఇంకొక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని ఇలా ఒక లీఫ్ షేప్ వచ్చినట్టుగా మార్క్ చేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ ఓపెన్స్ వైపు నుంచి వెళ్ళి ఇలా లీఫ్ షేప్ వస్తున్నట్టుగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని దీన్ని కట్ చేసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు ఈ 2 ఇంచెస్ వరకు కూడా స్ట్రైట్గా కట్ చేసి ఇక్కడ నుంచి ఇలా లీఫ్ షేప్ వచ్చినట్టుగా డ్రా చేసుకున్న విధంగా కట్ చేసేయండి. ఇలా కటింగ్ చేస్తే మనకి ఓపెన్ చేస్తే అయితే ఈ విధంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా కనిపిస్తుంది. దీన్ని కుట్టేటప్పుడు కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని మనం కుట్టుకుంటాము. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇది ఉల్టా అనుకోండి, మనం ఉల్టా వైపుగా వేసుకోండి. ఉల్టా వైపు నుంచి వెళ్ళి కుట్టుకోవాలి. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఈ లీఫ్ షేప్ ఉంది కదా, ఇక్కడి నుంచి వెళ్ళి మనం ఒక 2 ఇంచులతో స్ట్రైట్గా కట్ చేసాం కదా, అక్కడి నుంచి వెళ్ళి ఒక లీఫ్ షేప్ వైపుగా మార్క్ చేసుకోండి, స్టిచ్ చేయండి. మళ్ళీ ఇంకొక వైపు 2 ఇంచెస్ దగ్గర నుంచి వెళ్ళి ఇంకొక వైపుకు స్టిచ్ చేయండి. ఇదే కటింగ్ నేను ఇప్పుడు క్లాత్ పైన చూపిస్తున్నాను. ఫోల్డింగ్స్ ఉన్న వైపు నుంచి వెళ్ళి 2 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేసి, అలాగే ఇటు ఓపెన్స్ ఉన్న వైపు నుంచి వెళ్ళి 4 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేసి, ఈ 2 ఇంచెస్ విడ్త్ ఉంది కదా, ఈ 2 ఇంచెస్ విడ్త్ దగ్గర నుంచి ఇలా లీఫ్ షేప్ అయితే కట్ చేస్తున్నాను. ఇది ఖచ్చితంగా మీరు ఫోల్డింగ్ ఉన్న వైపునే లీఫ్ షేప్ తీయండి. అలా కాకుండా ఓపెన్స్ వైపుగా తీసారనుకోండి 4 ముక్కలుగా వస్తుంది. కాబట్టి ఫోల్డింగ్ ఏదో కటింగ్ చేసేటప్పుడు ఒకసారి పర్ఫెక్ట్గా చూసుకొని కట్ చేసుకోండి.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా లీఫ్ షేప్ వస్తున్నట్టుగా కటింగ్ చేయండి. దీన్ని ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ క్లాత్ రెండు వైపులా కూడా ఒకేలాగుంది ఫ్రెండ్స్. మీకు ఉల్టా పల్టా అనేది ఏమైనా క్లాత్ ఉన్నట్లయితే మీరు స్టిచ్చింగ్ చేసేది ఇలా వేసుకుని ఉల్టా వేసుకోండి. లోపల వైపుగా డిజైన్ వైపు ఉండాలి. ఫోల్డింగ్ మనకు కనిపించేది ఉల్టా కనిపించేలాగా వేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు స్టిచ్చింగ్ చేసేది చూపిస్తాను. ముందుగా ఒక వైపు నుంచి లీఫ్ షేప్ కట్ చేస్తాం కదా, ఈ కార్నర్ దగ్గర నుంచి వెళ్ళి స్టార్ట్ చేయండి. ఇలా స్టార్టింగ్ చేసి మనం 2 ఇంచులతో క్లాత్ మార్క్ చేసాం కదా ఫోల్డింగ్ ఉన్న వైపుగా, అక్కడి వరకు కూడా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు ఈ రెండు పీసులు కూడా ఒకదానికి ఒకటి కరెక్ట్గా కలిసేలాగా చూసుకుంటూ స్టిచ్ చేయండి. అలా కాకుండా నార్మల్గా స్టిచ్ చేశారనుకోండి మనకి షేప్ అనేది కరెక్ట్గా రాదు. 2 ఇంచెస్ దగ్గరికి మార్క్ వచ్చేసరికి ఇలా థ్రెడ్ని బయట వైపు కొనుక్కొని కట్ చేసేయండి. మళ్ళీ ఇంకొక వైపు లీఫ్ షేప్ కుట్టేటప్పుడు కూడా మనం 2 ఇంచెస్తో మార్క్ చేసాం కదా స్ట్రైట్గా, మళ్ళీ ఇక్కడ నుండి స్టార్ట్ చేయండి. ఇలా స్టార్ట్ చేస్తూ ఇటువైపు కూడా ఈ లీఫ్ షేప్ ఉంది కదా, ఇటువైపు మొత్తం ఇలా వచ్చేలాగా కుట్టుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియో మరింత మందికి షేర్ అవుతుంది. ఇలా రెండు వైపులా కూడా లీఫ్ షేప్ అనేది కుట్టుకోవాలి. ఇది మీరు సూది దారంతో కూడా కుట్టుకోవచ్చు అండి, మిషన్ లేకపోయినా కూడా సూది దారంతో అయినా కుట్టుకోవచ్చు. దీన్ని ఇప్పుడు ఇలా రివర్స్లోకి ఉల్టా అనేది తిప్పుకోవాలి. అలాగే ఇటువైపున దాన్ని కూడా ఇలా ఉల్టా తిప్పుకోవాలి. ఇలా ఉల్టా తిప్పుకొని ఇప్పుడు ఈ లీఫ్ షేప్ వచ్చింది కదా, ఇది అణిగి ఉండేలాగా నీట్గా దీనిపైనుంచి వెళ్ళి స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కార్నర్స్ మీకు రానట్లయితే మిషన్ టూల్స్ ఉంటాయి కదా చిన్నవి, వాటితో ఇలా సెట్ చేసుకోండి. అంటే ఈ షార్ప్నెస్ అనేది మనకు నీట్గా వచ్చేలాగా సెట్టింగ్ చేయండి. ఇలా ఇక్కడనైతే నేను మిషన్కి వచ్చిన చిన్న టూల్ ఉంటుందండి, స్క్రూ డ్రైవర్ లాగా, దాంతో ఈ విధంగా అయితే సెట్ చేశాను. ఇలా సెట్టింగ్ చేసిన తర్వాత దీనిపైనుంచి వంచి కుట్టు వేసుకోవాలి. వంచి కుట్టు వేసేటప్పుడు కూడా మళ్ళీ నీట్గా అనుకుంటూ స్టిచ్ వేయండి. ఎందుకంటే క్లాత్స్ ఏమైనా జారుడుగా ఉన్నట్లయితే అంటే ఫోల్డింగ్లోకి వెళ్ళిపోయి షేప్ అనేది కరెక్ట్గా రాదు. కాబట్టి కరెక్ట్గా చూసుకుంటూ స్టిచ్ వేయండి. ఒక దగ్గర మనము ఓపెన్ చేసాం కదా, అంటే 2 ఇంచెస్ 2 ఇంచెస్ మార్క్ చేసుకుని ఆ 2 ఇంచెస్ దగ్గర ఓపెన్గా ఉంది కదా, ఇప్పుడు దీన్ని కూడా ఇలా ఫోల్డింగ్ వేసుకుంటూ స్టిచ్ వేయండి స్ట్రైట్గా. చూడండి, ఇక్కడ ఓపెన్స్ దగ్గరికి వచ్చాము. ఈ ఓపెన్స్ని మళ్ళీ చిన్నగా ఫోల్డ్ చేసుకొని రెండు కూడా ఇలా ఫోల్డింగ్ లోపల వైపుకి వెళ్ళేలాగా చూసుకుంటూ వీటి పైనుంచి వెళ్ళి అణగుడు కుట్టు అనేసి వేసేయండి. ఇలా వేసేసి చివరి వరకు కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఇలా మొత్తం స్టిచ్చింగ్ కంప్లీట్ అయినాక తర్వాత మనకైతే స్క్రంచీస్ అయితే రెడీ అయిందండి. దీనికి హెయిర్ బ్యాండ్ని స్టిచ్ చేసుకోవాలి. హెయిర్ బ్యాండ్ స్టిచ్ చేయడం కోసం కూడా క్లాత్ తీసుకోవాలి. లేదు మీరు సింగిల్గా అయినా ఈ యొక్క స్క్రంచీని కూడా డైరెక్ట్గా మీరు ఒకసారి హెయిర్ బ్యాండ్ అంటే రబ్బర్ వేసిన తర్వాత దీన్ని మామూలుగా ముడి వేసినట్టుగా అయినా హెయిర్కి వేసుకోవచ్చు. ఇలా కాకుండా హెయిర్ బ్యాండ్తో అయినా వేసుకోవచ్చు. ఇలా చివరి వరకు స్టిచ్ చేసిన తర్వాత మనకి స్క్రంచీస్ అనేది ఇలా రెడీ అయితే అవుతుంది. చూసారు కదా, దీన్ని మీరు నార్మల్గా కూడా ఇలా మధ్యలో ఈ విధంగా హెయిర్కి ముడి వేసుకునైనా వేసుకోవచ్చు, లేదా హెయిర్ బ్యాండ్ రెడీ చేసుకుని దానికైనా ముడి వేసుకునైనా వేసుకోవచ్చు. ఇప్పుడు హెయిర్ బ్యాండ్ని ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తాను. హెయిర్ బ్యాండ్ని స్టిచ్ చేసుకోవడం కోసం కూడా 22 ఇంచుల లెంగ్త్ ఉండే క్లాత్ని తీసుకోండి. విడ్త్ వచ్చేసి 5 ఇంచులు ఉండేలాగా తీసుకోండి. ఇలా విడ్త్ చూసుకుంటే 5 ఇంచులు ఉండాలి. ఇది కూడా ఉల్టా వైపుగా ఇలా ఫోల్డ్ చేసుకొని ఒకవైపు స్టిచ్ చేయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత దీనికి మనం లోపల ఎలాస్టిక్ని తీసుకోవాలండి. ఎలాస్టిక్ వచ్చేసి మీరు కొంచెం సన్నదిగా ఉన్నది తీసుకోండి. మరీ లావుగా ఉన్నది అయితే మళ్ళీ జడ తిప్పేటప్పుడు కరెక్ట్గా రాదు. కాబట్టి కొంచెం సన్నదిగా ఉండేది, ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ ఉండేది ఉండేలాగా చూసుకొని తీసుకోండి. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మాస్క్లు వచ్చినప్పుడు వాటికి ఎక్కువగా ఇలాంటి ఎలాస్టిక్ని యూజ్ చేశారండి. అలాంటి ఎలాస్టిక్ తీసుకోండి. ఇక్కడైతే నేను ఎలాస్టిక్ని తీసుకుంటున్నాను. ఇది ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ ఉండేలాగా తీసుకున్నాను. దీని లెంగ్త్ వచ్చేసి 8 ఇంచులు ఉందండి. ఇలా 8 ఇంచులు ఉండేలాగా తీసుకోండి. ఈ ఎలాస్టిక్ని మనం రెడీ చేసుకున్న ఈ హెయిర్ బ్యాండ్ క్లాత్లోకి సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకునే ముందు ఇది ఉల్టా ఒకసారి స్టిచ్ చేసాం కదా, దీన్ని ఉల్టా తిప్పుకోండి. అంటే కరెక్ట్ వైపుకి వచ్చేలాగా ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని ఇందులోకి ఎలాస్టిక్ని ఎక్కించుకోవాలి. ఎలాస్టిక్ ఎక్కించడం కోసం నేను పిన్ని తీసుకున్నాను. ముందుగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా లోపల వైపు నుంచి వెళ్ళి ఇలా ఎలాస్టిక్ని ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకొని దీనికి ముడి వేసుకోండి. లేదా మిషన్ ఉన్నట్లయితే మిషన్ మీదైనా ఒకసారి రఫ్ చేసినట్టుగా స్టిచ్ వేసుకోండి. నేనైతే ఇక్కడ ముడి వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనకి ఓపెన్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ ఓపెన్స్ని కూడా ఇలా ఉల్టా వైపుకి తిప్పుకొని స్టిచ్ వేసుకోండి. వీలైనంత వరకు ఎంతవరకు స్టిచ్ వేయగలరో అంతవరకు కూడా వేసుకోండి. మిషన్ మీద అయితే కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ చేతి సూదితో కుట్టినట్లయితే మీరు టోటల్గా కూడా చేతి సూదితో ఈజీగా కుట్టగలరు.
ఈ విధంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత కొంతవరకు స్టిచ్చింగ్ చేసేసి నేను నీడిల్ని తీసేస్తున్నాను. ఇలా తీసేసినప్పుడు మనకి మధ్యలో మళ్ళీ ఇంకొక 1 ఇంచు మందం అయితే మనకి ఓపెన్ అనేది కనిపిస్తుందండి. ఆ ఓపెన్ కనిపించిన ప్లేస్లో మళ్ళీ మిషన్ పైన ఆ క్లాత్ని లోపల వైపుగా అనుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇట్లా ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు వరకు క్లాన్ కనిపిస్తుంది. దీన్ని ఇలా కొంచెం లాగినట్టుగా అనుకుని దీనిపైనుంచి వెళ్ళి కుట్టు వేసేయండి. ఇలా వేసిన తర్వాత మనకి నార్మల్గా కూడా హెయిర్ బ్యాండ్ లాగా మనం జడకి వేసుకోవచ్చు, ఇలా ఒక్కటి విడిగా. లేదు మనం స్క్రంచీస్ని యూజ్ చేసి వేసుకుందాం అనుకుంటే అలా అయినా వేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీ మెథడ్లో డ్రెస్కి మ్యాచింగ్గా ఉండే హెయిర్ బ్యాండ్ అండ్ స్క్రంచీస్ని ఎలా కుట్టుకోవాలో. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ స్క్రంచీస్ని 3 విధాలుగా అయితే ఈ విధంగా వేసుకోవచ్చండి. ఒకసారి హెయిర్ బ్యాండ్గా, ఇంకోసారి స్క్రంచీస్ హెయిర్ బ్యాండ్గా, ఇంకోసారి ఓన్లీ స్క్రంచీస్గా. Thanks for.